సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆ, సార్ గురించి కూడా నేను రెండు విషయాలు చెప్పాలి. నుంచి పరిచయం ఈ రోజు నేను ఈ స్థాయిలో ఆ, నిలబడటానికి కారణం మన డై- డైరెక్టర్ సార్ శ్రీకాంత్ గారు. ఎందుకంటే నేను ఈ జాబ్ వచ్చినప్పుడు ఐటీఐ చదివాను. సార్ నన్ను చూసినప్పుడల్లా కోటయ్య నువ్వు డిగ్రీ కట్టి పాస్ అయిన తర్వాత నాకు కనపడు అనేవాడు అనేవాళ్ళు. నీకు సార్ని కలవాలని నాకు సిగ్గేసేది. ఎందుకంటే ఆ, ఎప్పుడు కనపడు, నువ్వు డిగ్రీ అయిన తర్వాత నాకు కనపడు అనేవాళ్ళు. ఆ కసితో నేను పాడేరులో ముప్పై రోజులు సెలవు పెట్టి గౌరీశంకర్ గారు సెలవు తీసుకుని ఈ రోజు డిగ్రీ అనేది సార్ వల్ల పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే అలాంటి మంచి మనసున్నటువంటి సారు. అది ఈ మీటింగ్ విషయం చెప్పాలంటే, అంటే మేము అక్కడ గూడెంలో వర్క్ చేస్తున్నాము. అంటే ఏదైనా ఫంక్షన్ అనగానే ఎవరైనా "ఏ, అది చెయ్యి, ఇది చెయ్యి, ఆ, అది పెట్టుకురా, అది పెట్టు" అని ఎదుటి వాళ్ళు చెప్తారు. అంటే మేము గమనించింది ఏంటంటే అక్కడ అంటే మేం చేస్తాం కదా, వాళ్ళు కూడా మాతో పాటు కలిసి పనిచేశారు. ఇది నాకు చాలా బాగా నచ్చి మీటింగ్ మీకు రాకపోయినప్పటికీ ఆ, చూసాము, చాలా బాగా జరిగింది. దానికి చేసినట్టు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.